Thank yeah. you. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ నా నమస్కారం ఈరోజు బ్రాహ్మణకాగ పంచాయతీలోని తొమ్మిదో మైల్లో ఈరోజు మా నాయకుడు కాదా కృష్ణారెడ్డి గారిని మొన్న అన్నవరం కస్టర్ లో డోన్ కెమెరాలు పెట్టి హత్య చేయడానికి ప్రయత్నించిన వారికి సంఘీభావంగా ఈ రోజు బ్రాహ్మణకాగ్ పంచాయతీ మొత్తం మోకమ్మడిగా తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ జనసేన పార్టీ అందరూ మోకమ్మడిగా వచ్చి ఈ రోజు ఇక్కడ వెంటనే రెడ్డిని అరెస్ట్ చేయాలి ఆ వారవిడీ మోకమ్మలో కూడా కొర ఉండిద్దరిని కాకుండా వాళ్ళని కూడా మొత్తం అరెస్ట్ చేయాలి ఈ రోజు ఈ సంస్కృతికి నాంది పలకాలి ఈ యొక్క బ్రాహ్మణకాకు పంచాయతీలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారి ఎమ్మెల్యే కాగా కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే ఈ రోజు ఒంటే వేణుగోపాల్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఇవాళ కావల నియోజకవర్గంలోనే బ్రహ్మాండమైన అభివృద్ధి చేశారంటే వేణుగోపాల్ రెడ్డికి ఆ రోజు పేరు వచ్చింది ఆ తర్వాత సంవత్సరం మూడు నెలలోని కాళాకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యి ఇవాళ జిల్లాలోనే బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాడు ఇరవై నాలుగు గోళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు చూర్చి ఓరలేక నువ్వు యొక్క హత్యాపత్య చేయడం కరెక్ట్ కాదని చెప్పి మేము బ్రానకాయ పంచాయతీ ప్రజల తరఫున నిన్ను హెచ్చరిస్తున్నాం నువ్వు ఏ హక్కు మీద నిన్న ఏదో నెల్లూరులోనే ఆడ మీరు ప్రెస్ మీట్ పెట్టేదో మాట్లాడుతున్నారు ఇలా కష్టం మీద పోవడానికి మీకు ఏ రైట్ చూడే డోర్ కెమెరాలు సమాచార చట్టం ఉంది సమాచార చట్టం ప్రకారం పెట్టుకో ఏదైనా ఉంటే రోజు వచ్చే ఉంటే డిపార్ట్మెంట్ ద్వారా పోయి నువ్వు చేపించుకో కానీ నీకు ఏ హక్కు ఉందో నేను మేమే పెట్టాం మేమే డోన్ కెమెర్లో పెట్టాం అంటానికి నీకేం హక్కు ఉంది ఏ రైట్ ఉంది నీ మనుషులే ప్రతాపిరెడ్డి మనుషులే నువ్వు పంపించే వాళ్ళు మా వాళ్ళు పట్టుకుంటే వాళ్ళ క్లియర్గా పోలీసు ముందు మేము ప్రతాప్ రెడ్డి పంపించాడు ప్రతాప్ రెడ్డి వస్తే అడ్డొచ్చేవాళ్ళు నరకం అన్నారు జగదంకి పోలీసు వారు కత్తులు తీసుకొని చూపించారు ఇంకేదో మీకు బుద్ధి లేదు ఏదో మీరు బోటుకొని చేస్తారు నాటకం చేసిన అవసరం మా కృష్ణారెడ్డికి పట్టలేదు అంతకన్నా మాకు ఎవరికి పట్టలేదు ఈరోజు మంచి మనిషిని అతమార్చాలంటే దానికి ఆయన మంచి మనిషి ఆయన అంచిన ఎదురు ఎగి ఎదిగే మనిషి ఆయనకి సపోర్ట్ చేయాలని ఆయన లక్షణంగా ఉండాలని అందుకోసం ఈ రోజు ఇక్కడికి రావటం ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది వెంటనే నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కానీ కావల గారు కానీ వెంటనే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే ఇంకా మేము మేము ఇంకా అంతా కావల్ని కూడా ముట్టడిస్తాం ఎంత పంచాయతీ జలలింగ్ మళ్ళీ ప్రజలందరూ మిమ్మల్ని ముట్టడిచ్చే దానికి ఇచ్చేస్తారు వెంటనే యాక్షన్ తీసుకొని మీరు ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి మేము అందరం తరఫున మోకమ్మడిగా మిమ్మల్ని ప్రార్థిస్తు ప్రార్థిస్తున్నాం అదే కాకుండా నిన్న అదే అదే విషయం కాకుండా నిన్న ఇది మాట్లాడేది ఇది ఆయన జల్లింకి ఎంపీపీ ఎంపీటీసీగా ఎంపీపీగా ఏదో రౌడీజన్ చేశాడు గోండాయోజన చేశాడు అందరిని బలిభాతలు గుర్తు చేసే వ్యక్తి అని చెప్పి మీరు కావాలని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు ఆయన ఇరవై మంది ఎంపీటీసీలు గెలుచుకుంటే ఆ రోజు ఐదుగురు మంది ఎంపీటీసీలు ఎంపీపీ కావాలంటే ఆయన హక్కు ఆయన గెలుచుకున్న ఎన ఎనిమిది మంది ఎంపీటీసీలు పట్టుకొని ఆయన ఆ రోజు పార్టీ మండలానికి ప్రెసిడెంట్ అయ్యాడు అది రౌడీసం కాదు ఆయన గెలుచుకున్నాడు కష్టపడ్డాడు ఆ రోజు మాగొండ పార్వతమ్మ గారు ఆయనకి ఎంపీపీ టికెట్ ఇచ్చింది ఆ రోజు పోరాటం చేసి ఆయన ఆయన ఎంపీపీ గెలిచారు కానీ ఆయన రౌడీవచం చేయాల్సిన కర్మ లేదు ఆయన అంచిన కష్టపడి ఈ బ్రాహ్మణకా అగ్రాలను పుట్టి ఎంతో కష్టపడి వ్యవసాయం కానీ అన్ని కష్టాలు పడి ఈ రోజు ఈ స్థాయికి వచ్చాడు అందుకే గుర్తు పెట్టుకొని కబద్దారు ప్రతాప్ రెడ్డి ఈ రోజు ఎప్పుడైనా ఒక మంచి పని చేసి కావల నియోజకవర్గాన్ని అభివృద్ధి పొందడానికి ఆయన నిద్ర లేకుండా పని చేస్తుంటే అది చూసి నువ్వు ఓర్వలేక నువ్వు ఎన్నో నీ అనంతపురం రౌడీలు తీసుకొని వచ్చి కావలంతా కరెంటు బాగుంటే ఆయన నన్ను ఎన్నో చేయాలని చూస్తున్నావు కానీ ఇంక నుంచి మేము అండగా ఉంటాం కావాల కృష్ణారెడ్డి నిమ్మక ద్రా పంచాయతీ దళింగ మొత్తం కాపులా కాసుకుంటాం మేము ఏం చేయలేవు ఎన్ని జన్మలు ఎత్తున్నా కృష్ణారెడ్డి నిర్ణయించాం కబుర్దార్ జాగ్రత్తగా పనిచేసుకో ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేసుకో ప్రతాప్ రెడ్డి అందుకని మేము అందరి తరఫున ప్రతాప్ రెడ్డి అంతే అరెస్ట్ చేయాలి ప్రతాప్ రెడ్డి రెడ్డి ప్రతాప్ రెడ్డి రౌడీ మోహల్ని రౌడీ సేటల్ని అరెస్ట్ చేయాలి